నన్ను బాధించు వారు ఎంతో విస్తరించి ఉన్నారు నా మీదకి లేచువారు అనేకులు దేవుని వలన అతనికి రక్షణ ఏమీ దొరకదని నన్ను గూర్చి చెప్పువారు అనేకులు ఎహోవా నీవే నాకు కేడెమును గాను నీవే నాకు అతి అతిశయాస్పదము గాను నా తల ఎత్తి ఎత్తువాడవు ఉన్నావు ఎలుగెత్తి నేను ఎహోవాకు మొరపెట్టినప్పుడు ఆయన తన పరిశుద్ధ పర్వతము నుండి నాకు ఉత్తరం ఇచ్చును ఏహోవా నాకు ఆధారము కావున నేను పండుకొని నిద్ర పోయి మేలుకొందును పదివేల మంది దండెత్తి నా మీదకి వచ్చి మోహరించినను నేను భయపడను ఏహోవా ఎమ్ము నా దేవా నన్ను రక్షింపు నా శత్రువులందరినీ దవడ ఎముక మీద కొట్టువాడవు నీవే దుస్తుల పళ్ళు విరగగొట్టువాడవు నీవే రక్షణ యహోవాది నీ ప్రజల మీద కి నీ ఆశీర్వాదము వచ్చునుగాక